Hi friends, welcome to Pratima Talks. Please like, share and subscribe my channel. ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ముందు ముందు వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అట్లాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను ఈరోజు మీకు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మార్నింగ్ టైం కంటే నైట్ టైం చదివితే కలిగే నైన్ అడ్వాంటేజెస్ గురించి చెప్తున్నాను. అంటే నైన్ ప్రయోజనాల గురించి చెప్తున్నాను. విద్యార్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు రాత్రిళ్ళు చదివితే కలిగే తొమ్మిది ప్రయోజనాలు ఏంటో చెప్తున్నాను నేను ఇప్పుడు ఈ వీడియోలో. రాత్రుళ్ళు చదువుకు ఆటంకాలు తక్కువగా ఉంటాయి. దీంతో చదువుపై పూర్తిగా దృష్టి పెట్టవచ్చు. ఎవరైతే నైట్ టైం చదువుకుంటారో వాళ్ళకి ఏమీ సౌండ్స్ అట్లాంటివి ఉండవు, ఏమీ డిస్టర్బెన్స్ ఉండదు అన్నమాట. అందుకని వాళ్ళు ప్రశాంతంగా చదువుకోవచ్చు. ఏం ఏదైతే చదువుతున్నారో దాని మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ ఉంటుందన్నమాట. అట్లాగే రాత్రి నిశ్శబ్దంగా ఉంటుంది కాబట్టి ఏకాగ్రత త్వరగా కుదురుతుంది, చదివింది ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఎవరైతే నైట్ టైం చదువుతారో వాళ్ళందరికీ కాన్సన్ట్రేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే బాగా కాన్సన్ట్రేషన్తో చదువుకోవచ్చు. అట్లాగే చదివింది కూడా ఎక్కువ టైం గుర్తుంటుంది అనమాట వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేటప్పటికి రాత్రుళ్ళు చదివితే సృజనాత్మకత, సమస్యలు పరిష్కరించే సామర్థ్యం పెరిగినట్టు పెరిగినట్టు ఉంటుందని కొందరు చెబుతున్నారు. కొంతమంది శాస్త్రజ్ఞులు అంటే సైంటిస్టులు చెప్పేది ఏంటి అంటే రాత్రులు ఎవరైతే చదువుతారో వాళ్ళకి ఆలోచించే అంటే different different types of thinkings వస్తాయి అన్నమాట. అట్లాగే వాళ్ళ ఏదైనా సమస్య, ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే దాన్ని పరిష్కరించే ప్ర సృజనాత్మకత కూడా వస్తుందన్నమాట వాళ్ళకి. రోజంతా జాబ్ లేదా ఇతర వ్యాపకాలతో గడిపే వారికి రాత్రి చదువులే అనువైనవి. ఎవరైతే గేట్ ఇట్లాంటి వాటికి ప్రిపేర్ అవుతారో వాళ్ళకి రోజంతా జాబ్ చేసుకుంటారు మార్నింగ్ కొంతమంది, వాళ్ళు నైట్ టైం చదువుకోవడానికి అనువైన టైం అనమాట వాళ్ళకి. అట్లాగే కష్టమైన పాఠ్యాంశాలు చదివేందుకు రాత్రి అనువైన సమయం అని కొందరు అంటున్నారు. కొంతమంది చెప్పేది ఏంటి అంటే ఏదైనా టాప్ టఫ్ టాపిక్స్ ఉన్నాయి అంటే అవి కూడా చదవాలి అంటే రాత్రే ఫుల్ కాన్సన్ట్రేట్తో చదువుకోవచ్చు అని చెప్తున్నారు. అట్లాగే రాత్రుళ్ళు చదివిన విషయాలు బాగా గుర్తుంటాయని ఇప్పటికే కొన్ని అధ్యయనాలు రుజువు చేశాయి. కొన్ని అధ్యయనాల ప్రకారం చూస్తే కనుక రాత్రులు ఎవరైతే చదువుతారో వాళ్ళకి ఫుల్ చదివింది మొత్తం ఫుల్గా గుర్తుంటుంది అనమాట, కాన్సన్ట్రేషన్తో చదువుతారు కాబట్టి. అట్లాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి గతంలో చదువుకున్న పాఠాలు పునశ్చరణ చేసేందుకు కూడా రాత్రి తగిన సమయం. ఎవరైతే ఆల్రెడీ చదివేశారు కానీ వాళ్ళు దాన్ని ఒకసారి రివైజ్ చేసుకోవాలనుకునే వాళ్ళకు కూడా నైట్ టైమే పర్ఫెక్ట్ టైం అనమాట చదువుకోవడానికి.
రాత్రి చదువులో ఒక సంతృప్తి, బాగా చదివేమన్న చదివామన్న భావన కలిగి ఉత్సాహం ఇమిడింపజేస్తుందని కూడా చెప్తున్నారు. ఎవరైతే నైట్ టైం చదువుతారో వాళ్ళకి ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. వాళ్ళు చదివిన దాని మీద, అంటే నేను ఫుల్ కాన్సన్ట్రేషన్తో చదివాను, నాకు బాగా గుర్తుంది, అట్లా వాళ్ళకి ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట వాళ్ళు చదివిన దాని మీద. ఇది nine fact advantages night time చదివే స్టూడెంట్స్కి కానీ exams ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ యూస్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. Please like, share and subscribe my channel. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ముందు ముందు వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you friends.